బౌరంపేట విలేజ్లో మన ఫామ్లో ముద్ద banthi వచ్చింది. ఎంత బాగుందండి. కరెక్ట్గా దోషెడు అంటే గుప్పుడు గుప్పుడు అంతుంది ఈ banthi పువ్వు. అసలు ఆ డిజైన్ చూడండి. ఇది చుట్టి మనం ఇలా పొట్లం కట్టి పొట్లాన్ని చుట్టి పెడతాం కదండి, అలా ఉంది ఆ రేఖ. ఎంత అందంగా అండి. ఇగో ఇది కనిపిస్తుందా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఇలా. ఇంకా స్మెల్ కూడా సూపరు. పువ్వు ఒకటైతే ఇలా గుప్పుడు గుప్పుడుగా. ఇది ఎందుకు వేస్తారంటే మన పెస్ట్ కంట్రోల్కి, పాలినేషన్కి వేస్తారు. దట్ మనం ఇంట్లో కూడా పూజలకి, గుమ్మాలు కట్టడానికి కూడా వాడుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది కూడా దేశవాళీ. మన మార్కెట్లో ఇలాంటివి దొరకవు, చాలా తొందరగా వళ్ళిపోతాయి. హైబ్రిడ్ ఎక్కువ పూసేస్తాయి కానీ పెద్దగా అట్రాక్షన్ కలర్ ఉండదు, ఇంకా స్ట్రాంగ్గా ఉండదు. ఇందులోనే రెడ్ వెరైటీ, అది ఆరెంజ్ కలర్ అంటాము. ఇదేమో మంచి ఎల్లో, ఒకలాంటి లెమన్ ఎల్లో అనమాట. banthi పూలకు కూడా అయ్యో ఎంత బాగుందో, స్పాంజ్లా ఉందండి. banthi పూలు కూడా పెస్ట్ కొడతారు వాళ్ళు.
హ్మ్.
మనకి పెస్ట్ కంట్రోల్కి వాడతాం కాబట్టి మనం కొట్టాం. ఎంత బాగుంది చూడండి. దీని తర్వాత ఇది chemanthi అంటాము, కారం banthi అని కూడా అంటాము, చాలా ఫేమస్. ఇది కూడా పెస్ట్ కంట్రోల్కి వాడతాము, కషాయాలకు వాడతాము. దీంతో కషాయం చేసుకోవచ్చు, మళ్ళీ తాగటానికి కూడా టీ కూడా చేసుకోవచ్చు. ఇంకా గుమ్మాలకి వాటికి కట్టుకోవచ్చు. ఎక్కువ రెడ్గా ఉండడం వల్ల ఈ కలర్ చూడండి, కుంకుమ కలర్ ఉంది కదా, ఎంత బాగుంది కలర్. కుంకుమలో లేదా
అద్భుతంగా ఉంది మేడం.
డార్క్ కుంకుమ కలర్లో ఉంది. సో దీనికి పెస్ట్ కంట్రోల్ అండ్ పాలినేషన్ జరుగుతుందండి. ఇదేమో ఇలాగా ఒక లీఫ్ డిజైన్ లాగా ఉందన్నమాట. ఇది
పూలు పెట్టుకునే వాళ్ళు లేకుండా పోయారు ఇప్పుడు.
ఆ పువ్వులు తిరబోసుకుని తిరుగుతున్నారు, లేకపోతే అలా ముడి పెట్టుకుని తిరుగుతున్నారు ప్యాంట్ షర్ట్లు వేసుకునేలాగా. పొలం పనులు పువ్వులు ఏం పెట్టుకుంటామండి. సో మల్లి తోటలు కూడా వేయాలని ఉంది మాకు. చాలా కలలు కంటున్నాం. మల్లి తోట వేయాలి, సన్నజాజి వేయాలి, విరజాజి వేయాలి, ఏవేవో చేయాలని ఉంది. చూద్దాం. అయ్యో బాబోయ్, ఎంత బాగుంది సార్. ఎవరు సార్ మా పొలం వచ్చేసారు?
కొట్టుకుని చచ్చిపోతూ ఉంటాం మేమిద్దరం. అయ్యో ఎంత బాగుంది స్వామి అసలు. దేశీ కందులండి, చాలాసార్లు చెప్పాను కదా మీకు. చెట్టు చూసారా, కరెక్ట్గా 12 ఫీట్ ఉంటుందండి. 12 ఫీటు ఇదండి. ఇంకొంచెం ఎదిగితే ఇంకొంచెం ఇంకొక 1 ఇయర్లో ఇంకొంచెం ఎదిగిన తర్వాత ఆగిపోతుంది. 5 ఇయర్స్ అండి, కరెక్ట్గా 3 to 5 years కాస్తుంది. దీన్నే desi kandulu అంటారు. అసలు ఎంత బాగున్నాయంటే ఇప్పుడిప్పుడే ఈ బరువుకి ఇలా పడిపోయింది చెట్టు అంతా. కెమికల్ లేకుండా మన పద్ధతిలో ఇలా పెంచుకుని ఇలా కందికాయలు ఒలుసుకుని ఉడకబెట్టుకుని తినేసి తర్వాత పప్పు అయిన తర్వాత వీటిని కాస్త ఒలిసి తిరగలిలో ఇలా తిప్పి పప్పు చేసి కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో పప్పు వండి అరిటాకులో తింటే ఎంత స్మెల్ కూడా భలే ఉంది. kandi ఎంత బాగుందండి. కొన్ని ఎండిపోతున్నాయి, ఇంకొంచెం టైం పడుతుందేమో కదా స్వామి.
నీళ్ళు ఇది లాస్ట్కి కూడా ఒకటి వేయాలి.
డ్రిప్ కాదు, ఎండిపోతున్నాయి కదా.
టైం అయిపోయింది కదా.
ఇంకొంచెం ఇంకొక 1 మంత్ పడుతుందండి. రాలిపోకుండా చూసుకోండి కదా.
ఉమ్, ఉమ్.
తోరణాల్లాగా ఉన్నాయండి కందికాయలు తోరణాలు. ఇవి కూడా చెట్టుకు కడితే పిట్టలు వస్తాయి.